తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన కోట్లాది మంది భారతీయుల కల ఈరోజు నెరవేరింది. ఆస్కార్స్లో బెస్ట్ ఒరిజినల్ సాంగ్కు నామినేట్ అయిన Naatu Naatu పాట ఎట్టకేలకు ఆ అవార్డుని సొంతం చేసుకుంది. ఈ పాటకు ఆస్కార్ అవార్డు లభించగానే వరల్డ్ వైడ్గా ఉన్న మన ఇండియన్స్ Naatu Naatu పాట పెట్టుకొని చిందులు వేయడం షురు చేశారు. ఈ అవార్డు అందుకోవడానికి మన ట్రిపుల్ ఆర్ టీం స్టేజ్ వద్దకు వెళ్తున్నప్పుడు అందరూ చప్పట్లు కొడుతూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. అంతకుముందు ఆస్కార్ వేదికపై కూడా ఈ పాటను లైవ్లో పాడటం, అందుకు డ్యాన్సర్లు డ్యాన్స్ చేయడం అందరిలోనూ గూస్ బంప్స్ తెప్పించేశాయి. ఆస్కార్ వేడుకలో ఈ పాట ప్రదర్శన ముగిసిన వెంటనే అక్కడున్న వారందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారంటే ఈ పాట ప్రత్యేకత ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రత్యేకత ఉంది కాబట్టే Naatu Naatu పాట ఆస్కార్ అవార్డుని సొంతం చేసుకోగలిగింది. అయితే మన తెలుగు పాట ఆస్కార్స్కి వెళ్ళడం, ఈ అవార్డుని సొంతం చేసుకోవడం వెనుక చాలా రికమెండేషన్స్ ఉన్నాయని, సినిమా యూనిట్ ఎనభై కోట్లు ఖర్చు చేసి మరీ దేశంలో అత్యున్నత స్థానంలో ఉన్న వారి చేత రికమెండ్ చేయించిందని విమర్శలు వచ్చాయి. ఇలా తెర వెనుక చాలా తతంగం నడిపించడం వల్లే ఈ పాట ఆస్కార్స్ సాధించిందే తప్ప అంతకు మించి గొప్పతనం ఏమీ లేదని కామెంట్లు వచ్చాయి. అయితే నిజానికి అలా జరగలేదు. తన సెల్ఫ్ పవర్తోనే ఈ Naatu Naatu పాట ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఆస్కార్ విజేతగా నిలిచింది. అంతకు ముందు కూడా ఈ Naatu Naatu పాటకు గోల్డెన్ గ్లోబ్ అవార్డు కూడా దక్కిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఆస్కార్స్ మరియు గోల్డెన్ గ్లోబ్ కంపెనీలకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ రెండు సంస్థలు రికమెండేషన్స్ని అస్సలు పట్టించుకోవు. సెకండ్ పాయింట్, ఆ పాట ఎంతమందిని ఆకట్టుకుంది, ఎందరి నోళ్లలో నానుతోంది, దానికి వచ్చిన ప్రచారం ఎంత అనేవి లెక్కలు వేసుకుంటారు. మూడో పాయింట్, ఆ పాట వినసొంపుగా ఉందా లేదా, ఆ పాటకి తగ్గ సందర్భం కరెక్టుగా సెట్ అయ్యిందా లేదా, అసలు ఆ పాటలో ఏదైనా ప్రత్యేకత ఉందా అనే అంశాలను చూస్తారు. ఈ లెక్కలన్నీ పరిశీలించిన తర్వాతే ఆ పాటను బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగానికి నామినేట్ చేస్తారు. మన Naatu Naatu పాటలో కూడా ఆ కంపెనీల నియమాలకు తగినట్టు ఎన్నో ప్రత్యేకతలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఈ పాట అందరినీ ఆకట్టుకోవడానికి ప్రధాన కారణం ఇందులోని డ్యాన్సేనని చెప్పుకోవడంలో సందేహమే లేదు.
మన నేటివిటీ మరియు జానపద పదాల ఒరిజినాలిటీతో కూడిన ఈ పాటను తెరపై చూడగానే ఒక్క భారతీయ ప్రేక్షకులే కాకుండా ఈ పాట తెలియని వారు సైతం చిందులు వేయగలిగారు. అసలు ఆస్కార్ వేదికపైనే ఈ పాటకు డ్యాన్స్ ప్రదర్శనను ప్రదర్శించారంటే ఎంతలా ఇది ఆడియన్స్ని ఉర్రూతలూగించిందో మీరే అర్థం చేసుకోండి. నాటు నాటు అంటూ విదేశీయులు సైతం ఈ పాటని హమ్ చేస్తున్నారంటే దీనికి ఎంత పాపులారిటీ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. గాయకులు పాడిన తీరు కూడా మనలో గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఆస్కార్కు నామినేట్ అయిన మిగతా పాటలు కేవలం నేపథ్య గీతాలుగా వినిపిస్తే మన నాటు నాటు పాట మాత్రం అందుకు భిన్నంగా ఆస్కార్ నియమాలకు అనువుగా సాగింది. అందుకే మిగతా పాటలను వెనక్కు నట్టేసి నాటు నాటు పాట ఆస్కార్ అవార్డును సాధించింది. మన టాలీవుడ్ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పింది. మన తెలుగువారు కూడా ఎవ్వరికీ తీసిపోరని ఈ పాట నిరూపించింది. పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు అని అందరిలోనూ ఆత్మవిశ్వాసం నింపింది.
అయిపోయి.